బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని మ్యూజిక్ వాయించారు అధ్యక్ష. ఆ మ్యూజిక్ విని అధ్యక్ష నిరుద్యోగులందరూ బాబు మ్యాజిక్ చేస్తాడు, ఖచ్చితంగా మాకు ఉద్యోగాలు వస్తాయని ఓటేస్తే ఈరోజు ఇందాక చెప్పినట్టుగానే అందరికీ ఉద్యోగాలు అధ్యక్ష వచ్చాయి అధ్యక్ష. కానీ మా యువతకు మటుకు ఉద్యోగాలు రాలేదు అధ్యక్ష. ఉద్యోగాలతో పాటు నిరుద్యోగ బుద్ధి కూడా రాలేదు అధ్యక్ష. అధ్యక్ష, ఒక సభలో పెద్దలు గౌరవనీయులు అమెరికాలో చదువుకొని వచ్చిన నారా లోకేష్ గారు ఒక మాట అన్నారు అధ్యక్ష. నేను చెప్పిన హామీలు ఏమి చేయకపోయినా నా చొక్కా పట్టుకొని అడగండి అడిగారు అధ్యక్ష. కానీ ఈరోజు ఎవరు చొక్కా పట్టుకొని అడగాలనేసి అది తమరికే వదిలిపెట్టేస్తున్నారు అధ్యక్ష, కూటమి ప్రభుత్వానికే వదిలేస్తున్నారు అధ్యక్ష. ఈ ఈ సూపర్ సిక్స్లో అధ్యక్ష మరొకటి ముఖ్యమైనది అధ్యక్ష, ఆడబిడ్డ నిధి. ఆ వద్దులే అధ్యక్ష, ఈ తర్వాత మాట్లాడదాం సేపు. తల్లికి వందనం. అసలు తల్లికి వందనం ఎక్కడి నుంచి పుట్టింది అధ్యక్ష? మా నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు మానస పుత్రిక అమ్మ ఒడి నుంచి ఈ ఈ తల్లికి వందనం పుట్టింది అధ్యక్ష. నలభై ఏళ్ల ఇండస్ట్రీ ఈరోజు ఏమైపోయింది అధ్యక్ష? పేర్లు మార్చుకోవాలా, కాపీలు చూసుకొట్టాలా, పేర్లు మార్చుకోవాలా, పథకాలు పెట్టాలా? సార్ అట్లనే చేశారు అధ్యక్ష. ఎలక్షన్ల క్యాంపెయిన్ వాడుకు తల్లిని తల్లికి వందనం వాడుకున్నారు అధ్యక్ష. ఈ రోజు తల్లికి వందనం లేదు, ఏం లేదు అన్న. ఒక నిమిషం
One minute no no నేనేం ఇంటరప్ట్ చేయట్లేదు సార్. ఇవాళ రెండు గంటల తర్వాత మూడు గంటలకి ఈ వెనకాల అధ్యక్ష ముప్పై ఆరు వేల మందితోటి ఎవరికైతే ఉద్యోగాలు ఇచ్చామో వాళ్ళకి నియామక పత్రాలు అందిస్తున్నాము. All M L As are invited, M L Cs are invited. ఆ మాట్లాడే మిత్రుని కూడా రమ్మంటున్నాను. విట్నె ఒకసారి ఇన్విటేషన్ ఇచ్చాము. పర్సనల్గా నేను మళ్ళీ చెప్తున్నా, కళ్ళారా చూడండి, ఉద్యోగ నియామక పత్రాలు అందుకుంటున్నటువంటి ఆ యువతని కళ్ళారా చూడండి. మీకేమైనా ఇబ్బంది ఉంటే జలుసెలు పంపిస్తాం, వేసుకోండి. మీ కడుపు మంట ఏమైనా ఉంటే జలుసెలు పంపిస్తాం, వేసుకోండి. ఊరికే సార్ రెటరిక్ వద్దు సార్. స్పష్టంగా
అధ్యక్ష, అధ్యక్ష తల్లికి వందనం, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పి ఓట్లు వేయించుకొని
కాదు, ఇప్పుడు డిఎస్సి గురించి మాట్లాడుతున్నారు చెప్తాం అధ్యక్ష. ఇప్పుడు మెగా డిఎస్సి ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి కండక్ట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని మెగా డిఎస్సీ కండక్ట్ చేశారు చెప్పానండి అధ్యక్ష. ఎన్ని మెగా డిఎస్సీ కండక్ట్ చేశారు చెప్పానండి. ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చారో చెప్పానండి.
కంప్లీట్ కానివ్వండి,
టీచర్ ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారో చెప్పానండి. ఒక్క డిఎస్సి అని మీరు కండక్ట్ చేశారా?
చెప్పండి అధ్యక్ష.
అసలు డిఎస్సి గురించి మాట్లాడారా తెలుగుందా?
అధ్యక్ష. మెగా డిఎస్సి ఎన్ని డిఎస్సీలు మీరు కండక్ట్ చేశారో చెప్పండి, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో చెప్పండి. ఒక్క డిఎస్సి కండక్ట్ చేయలేదు. ఇవాళ మేము వచ్చిన మొదటి సంవత్సరమే పదహారు వేల నాలుగు వందల మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. పదహారు వేల నాలుగు వందల మందికి ఉద్యోగాలు ఇస్తున్నాం అధ్యక్ష. ఇవాళ వీళ్ళు వచ్చి ఒక్క మెగా డిఎస్సి కండక్ట్ చేయలేదు ఐదు సంవత్సరాల్లో. అసలు మెగా డిఎస్సి గురించి మాట్లాడే అర్హత ఉంది వీళ్ళకి?
మాట్లాడనా?
అధ్యక్ష అధ్యక్ష తల్లికి వందనం అధ్యక్ష. ఇప్పుడు తల్లికి వందనం వస్తే అధ్యక్ష ఉండండి ఉండండి. ఇప్పుడు తల్లికి వందనం అధ్యక్ష పేరు మార్చుకున్నారు అధ్యక్ష, చాలా బాగుంది, నో ప్రాబ్లం. మా మా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇంకా ముందు తీసుకోవడం కోసం తల్లికి వందనం పెట్టుకున్నారు. కానీ తల్లికి వందనం అంటే ఎవరు తెలియదు అధ్యక్ష, అమ్మఒడి అంటే అందరూ తెలుస్తుంది అధ్యక్ష. ఒక్కసారి కూన ప్రభుత్వం ఇంటింటికి పోతే తెలుస్తుంది అధ్యక్ష, ఏంది ఏంది తల్లికి వందనము, ఏంది అమ్మఒడి అని అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, అమ్మ అక్క ఓసిపిసి అక్క, అక్క ఓసిపిసి అక్క కూర్చో అక్క ఒక రెండు నిమిషాలు అక్క.
నువ్వు కానీ నువ్వు మాట్లాడు వాళ్ళు
అధ్యక్ష అక్క
చేస్తున్నారు. మాట్లాడండి రమేష్ గారు,
మీరు ఎలా మాట్లాడారు సార్? సార్ వాళ్ళు భార్య అనేసి ఎక్కడ చేయాలి సార్? ప్రజలకు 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 వాస్తవాలు చెప్తారు, భయపడతారు అధ్యక్ష.
కంప్లీట్ కంప్లీట్ కానివ్వండి.
ప్రజలకు వాస్తవాలు చెప్తుంటే అధ్యక్ష వీళ్ళకు పదహై పదహైదు పదహైదు వేలు వచ్చిన దాఖలాలు ఎక్కడ లేదు అధ్యక్ష.
వాళ్ళు మొత్తుకుంటే
పదహైదు వేలు వచ్చిన దాఖలాలు అధ్యక్ష. ఇది ఒక చిన్న ఇంపార్టెంట్
ఒకళ్ళు అన్నారు, ఏదో వంక పెట్టి కట్ చేశారు. తల్లికి వందనం ఎంత అమ్మఒడి అంటారు అధ్యక్ష. ఎంతమందికి ఇచ్చారు అమ్మఒడి? ఇవాళ ప్రతి ఇంటికి ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఆరుగురున్నా అంతమందికి ఇచ్చినటువంటి ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వం ఉంది అధ్యక్ష. ఇవాళ ఆయన తప్పుదారి పట్టించే కార్యక్రమాలు మాట్లాడితే ఇవాళ సూపర్ సిక్స్ మేము అమలు చేశాం. సూపర్ సిక్స్ మీద టాలెంట్ ఉంటే రండి మాట్లాడదాం, అంతేగాని లేని విషయాలు మాట్లాడితే అధ్యక్ష. ఇదే
లేదు మంత్రి గారు, నేను చెప్పేది రండి.
ఇస్తామన్నారు. ఒక్క ఐదు సంవత్సరాలైన
అరే సభ్యులకు
ఐదు సంవత్సరాలు ఐదు.
మూడేళ్ళు
సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి. వాళ్ళు చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష, వాళ్ళ వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మంత్రి గారు, మీరు కంటిన్యూగా ఇంటరప్షన్ చేయొద్దు. Let me complete. మీరు చెప్పేదే చెప్పండి.
భాగం కాదా అధ్యక్ష? దీపం టూ సిలిండర్ మేము కాదా ఇచ్చింది?
మంత్రి గారు మంత్రి గారు
దీపం టూ మేము ఇవ్వలేదా? స్త్రీశక్తి పథకం అమలు పరచలేదా? తల్లికి వందనం మేము అందజేయలేదా?
కంప్లీట్ కంప్లీట్ కానివ్వండి.
నాలుగు వేల పెన్షన్ ఇంటి దగ్గరికి, వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఉన్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలు ఇచ్చాం.
మీరు సమాధానం చెప్తురు, సభకు మీరు సమాధానం చెబుతురు.
హండ్రెడ్ పర్సెంట్ పెట్టాడు ఉన్నవాడు ఐదు వేలు ఉన్న పెన్షన్ పదహైదు వేలు ఇచ్చాం.
చెప్పండి, చెప్పండి మీరు సమాధానం.
పిల్లలకి సూపర్ ఫైన్ రైస్ అందజేశాం.
సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి.
ఈ రోజు
లేదు మంత్రి గారు ప్లీజ్ సహకరించండి. మీరు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, సభను సక్రమంగా నడిపే బాధ్యత మీ మీద కూడా ఉంది. మీరు సహకరించండి, సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి. దయచేసి మీకు ప్రభుత్వానికి ప్రభుత్వ తరపున మీరు రిప్రజెంటేషన్ ఉన్నారు, నేను చెప్తా ఉన్నాను, సభను సక్రమంగా పెట్టే బాధ్యత మీకుంది.
అంటే
ఇప్పుడు సభ్యులు మాట్లా గౌరవ సభ్యులు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి. ఆయన టైం ఉంది, అయిపోయిన తర్వాత మళ్ళా మీరు సమాధానం చెబుతారు, మీకు ఖచ్చితంగా అవకాశం వస్తుంది, మాట్లాడండి ఇవ్వండి. సభా సమయాన్ని వేస్ట్ చేయడం పద్ధతి కాదు. రమేష్ గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
అయ్యో అయ్యో
ఎల్ఓపి గారు,
అయ్యో అధ్యక్ష
ఎల్ఓపి గారు.
అధ్యక్ష అధ్యక్ష ఈ ఈ బిఎస్సిలో ఈ అంశాన్ని ప్రతి వాళ్ళే తీసుకొచ్చారు అధ్యక్ష. ప్రభుత్వమే ఈ అంశాన్ని ప్రతిపాదించింది, మేము కూడా ఉండాలని కోరుకున్నాం అధ్యక్ష.